Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు తెలుగు దినపత్రికలలో అలాగే ఆంధ్ర దినపత్రికలలో ఫైవ్ జీ సాంకేతికత మీద Telecom Regulatory Authority of India వాళ్ళు విడుదల చేసిన కన్సల్టేషన్ పేపర్ మీద విశ్లేషిస్తూ బిఎస్ఎన్ఎల్ మీద మరో కుట్ర జరగబోతోంది అన్నట్లుగా పత్రికల్లో వార్తలు వచ్చింది. నిజానికి ఒకటి పది రెండు వేల ఇరవై రెండున నూట డెబ్భై రెండు పేజీల కన్సల్టేషన్ పేపర్ని ట్రాయ్ విడుదల చేసింది. Telecom Regulatory Authority of India రకరకాలైన కన్సల్టేషన్ పేపర్లు వివిధ అంశాల మీద అభిప్రాయాలు సేకరిస్తూ కాల్ఫార్ చేస్తుంటారు. ఈ నూట డెబ్బై రెండు పేజీల సాంకేతికత ఏంటి అనేది మనం అంత వివరంగా చెప్పుకోవాల్సిన అవసరం లేకపోయినా పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడున ఈ రెండు వేల ఇరవై రెండులో విడుదల చేసిన కన్సల్టేషన్ పేపర్ మీద B S N L, Reliance Jio, Vodafone Idea, broadband forum, broadband broadband India forum, Nokia వాళ్ళు, ఎరిక్సన్ వాళ్ళు, ఇలా రకరకాలైన సంస్థలు తమ తమ అభిప్రాయాలని వ్యక్తం చేశారు. ఈ వ్యక్తం చేసిన తరువాత ఈ అభిప్రాయాలను క్రోడీకరిస్తూ మరో కన్సల్టేషన్ పేపర్ని ట్రై రిలీజ్ చేస్తుంది. దాని మీద ఫైనల్ డ్రాఫ్ట్ రిలీజ్ చేస్తుంది. మళ్ళీ మళ్ళీ దాని మీద అభిప్రాయాలు కాల్ఫార్ చేసి ఫైనల్ డ్రాఫ్ట్ రిలీజ్ చేస్తుంది. ఫైనల్ డ్రాఫ్ట్ మీద కూడా మనం మన అభ్యంతరాలు, మన సూచనలు, సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో వీళ్ళు కేంద్రీకరించిన అంశం ఏంటి అని అంటే five G, internet of things, artificial intelligence, augmented reality, virtual reality, metaverse, ఇటువంటి అనేక రకాలైన రోబోటిక్స్, తర్వాత బిగ్ డేటా, ఇటువంటి అంశాలన్నిటి మీద ఒక మనం ఏమన్నా చట్టాలు చెయ్యాలా? ముందు వీళ్ళు ఏమేమి అడిగారంటే ఫైవ్ జీ అభివృద్ధి కోసం, ఫైవ్ జీని అమలు చేయటానికి గ్రామీణ ప్రాంతాల్లో సహా అమలు చేయటానికి ఏమన్నా కృషి ఇంకా ఏమన్నా మనం చెయ్యాలా? ఫైవ్ జీ వాడకం వల్ల పర్యావరణానికి ఏమన్నా నష్టం ఉందా? ఒకవేళ అట్లా నష్టం ఉంటే దాని నివారణకి మనం ఏమేం చర్యలు తీసుకోవాలి? ఫైవ్ జీ వల్ల ఉత్పత్తి అయ్యే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే నెట్వర్క్ డెవలప్మెంట్ కోసం ఏదన్నా ప్రత్యేకమైన చట్టాలు అవసరమా? ఫైవ్ జీ సాంకేతికత గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ అమలేయటానికి మనం ఏం చేయాలి? గ్రామీణ ప్రాంతాల ద్వారా రెవెన్యూ ఎర్నింగ్ సాధించడం ద్వారా ఎట్లా డబ్బులు ఎక్కువ సంపాదించుకోగలగాలి? అలాగే ఫైవ్ జీ ద్వారా స్మార్ట్ అప్లికేషన్స్ ఇంకా ఎక్కువగా వాడే ప్రయత్నం చేసేటప్పుడు అవి వినియోగదారులకు ఎలా చేరాలి? వాటిని ఒక ప్ర ఫైవ్ జీ ద్వారా వచ్చే అప్లికేషన్లను డెవలప్ చేసేటప్పుడు అవి డెవలప్ చేయటానికి మనం ఏమన్నా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తో ఏమన్నా సంస్థలను ఏర్పాటు చేయాలా? ఇండస్ట్రీలు ఉంటే ఇండస్ట్రీ ఓనర్సు, అందులో పనిచేసే వాళ్ళు, లార్జ్ డేటా యూజర్స్కి, బిగ్ డేటా యూజర్స్కి మనం ఏమన్నా ప్రత్యేకమైన రూల్స్ ఇవి కల్పించాలా? తర్వాత ఎంఎస్ఎంఈలు అంటే మధ్య తరహా పరిశ్రమల వాళ్ళకి ఫైవ్ జీ నెట్వర్క్ వాడకం దాని ద్వారా చేయటం ఎట్లా? నేషనల్ ట్రస్ట్ సెంటర్ అనేది ఈ అప్లికేషన్స్కి వాటికి ఒక సర్టిఫికెట్ ఇస్తుంటుంది. మనం వాడే అప్లికేషన్లు ఈ మంచి అప్లికేషన్లే అవి అని సర్టిఫికెట్ ఇస్తుంటుంది. అటువంటి సర్టిఫ ఈ సంస్థని నేషనల్ ట్రస్ట్ సెంటర్ని బలోపేతం చేయటం ఎట్లా? సెక్టర్ వైజ్ అంటే ఫైవ్ జీలో ఇంటర్నెట్లు ఇటువంటివి ఇంకా ఇంకా అనేక రకాలైన ఉన్నప్పుడు ఏ సెక్టర్ వైజ్ ఆ సెక్టర్ సపరేట్ రూల్స్ పెట్టాలా, అన్నిటికీ కలిపి ఒకే రూల్ ఉండాలా, ఇంకా ఏమైనా పాలసీ రెగ్యులేషన్స్ ఉండాలా? ఇవి మెయిన్గా వీళ్ళు చేసిన ప్రశ్నలు. ఇటువంటి ప్రశ్నలు దాదాపు ఒక నూట రెండు నూట డెబ్బై రెండు పేజీల్లో ఒక్కొక్క అంశం మీద డీటెయిల్డ్ ఎగ్జాంపుల్స్ ఇస్తా. దీంట్లో ఇవి ఉన్నాయి, ఈ రూల్స్ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఇవి దీనికోసం ఇవి చేసాం అని చెప్పారు. అట్లాగే వీళ్ళు ఏం చేశారు, ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో డేటా ప్రొటెక్షన్ కోసం, అంటే మనం ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి మన సెల్ ఫోన్లోనూ ల్యాప్టాప్లోనూ, ఏమడుగుతుంది, నీ కాంటాక్ట్ నెంబర్సు నీ డేటా నేను వాడుకోనా అని అంటే అలవ్ అలవ్ అని కొట్టండి అని అంటే మనం అన్నీ ఓకే ఓకే కొట్టుకుంటూ వెళ్తాం. అంటే ఏంటర్థం, ఆ అప్లికేషన్ వాడేటప్పుడు మన డేటా మన పర్సనల్గా మనం ఏదన్నా ఫోన్లో పెట్టుకుంటామో, మన ఫోన్లో ఉన్న కాంట్రాక్ట్లు, మనం ఎవరెవరితో మాట్లాడే ఆ డేటా అంతా చూసే అవకాశం వాళ్ళకి అవకాశం కల్పించేలా మనం అనుమతిస్తున్నాం. ఇటువంటి అనుమతి ఇచ్చినప్పుడు కొన్ని కోట్ల మంది వినియోగదారుల డేటా ఆ అప్లికేషన్లో ఉండే అవకాశం ఉంటుంది. ఆ పర్సనల్ సెన్సిటివ్ డేటా వాళ్ళు ఏ రకంగానైనా వాడుకునే అవకాశం ఉన్నప్పుడు ఇబ్బంది కలుగుతుంది కదా అన్న అంశంతో వినియోగదారుల హక్కులని పరిరక్షిస్తా ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో ఒక చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. దీని మీద చాలా ఆశ్చర్యకరంగా ఇటువంటి కన్సల్టేషన్ పేపర్ రిలీజ్ చేసిన తర్వాత ఆశ్చర్యకరంగా బిఎస్ఎన్ఎల్ తన అభిప్రాయాలు వ్యక్తం చేసింది. నేను కన్సల్టేషన్ పేపర్స్ అప్పుడప్పుడు చూస్తుంటా, ఎప్పుడు కూడా బిఎస్ఎన్ఎల్ తన అభిప్రాయాలు వ్యక్తం చేయటం నేను ఇది మొట్టమొదటిసారి చూడటం. ఏం చెప్పారు? పీపీపీ మోడల్ డెవలప్మెంట్ చేసి అప్లికేషన్స్ డెవలప్ చేయటం అవసరమే. అట్లాగే సర్టిఫైడ్ కోర్సులు ప్రవేశపెట్టండి, ఇండస్ట్రీ వైడ్ సర్టిఫికేట్ కోర్సులు ప్రవేశపెట్టండి, diploma colleges industry standard diploma applications begin చేయండి, ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులు పెట్టండి, స్టార్టప్స్ బిగిన్ చేయటానికి ఏమేం చేయాలో అవన్నీ చేయండి. డేటా ప్రొటెక్షన్ కోసం మీరు అనేక రకాలైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనం ఏదైతే artificial intelligence, robotics, big data, internet of things, తర్వాత ఆగ్మెంటెడ్ రియాలిటీ, వర్చువల్ రియాలిటీ ఇలాంటి అంశాలు ఏవైతే మనం అనుకుంటున్నామో వీటన్నిటికీ చట్టాలు రూపొందించి ఒక అంబ్రెల్లా, ఒకే సంస్థ కింద ఒక అంబ్రెల్లా లాగా వీటన్నిటినీ ఒకే సంస్థ కింద రూ తెచ్చేటట్టు పెడుతూ వివిధ వివిధ అంశాల వాటికి సపరేట్ సపరేట్ చట్టాలు రూపొందించాలి. అలాగే దీంట్లో ఎప్పుడైతే సాంకేతికత మారుతూ వస్తుందో, మారుతూ వచ్చినప్పుడల్లా మీరు దాన్ని సాంకేతికతని తగిన రూల్స్ మార్చుకుంటా చట్టాలు రూపొందించాల్సిన అవసరం ఉంది. ఇది ఎప్పుడెప్పుడు కంటిన్యూస్గా జరగాల్సిన ప్రాసెస్. వినియోగదారుడి డేటా ప్రొటెక్షన్కు మాత్రం అత్యంత కీలకమైన ప్రాధాన్యత మీరు ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఫైవ్ జీ నెట్వర్క్ అభివృద్ధి చాలా కీలకము అని మన బిఎస్ఎన్ఎల్ రికమెండ్ చేసింది. ఎయిర్టెల్ వాళ్ళు ఎలాంటి అభిప్రాయం దీని మీద ఇవ్వలేదు, కానీ రిలయన్స్ జియో తన అభిప్రాయాలు చెప్పింది. Two G three G close చేసేయండి, అసలు టూ జీ త్రీ జీ ఎందుకు? వోడాఫోన్ ఐడియా కూడా సేమ్ అభిప్రాయం వ్యక్తం చేసింది. వీళ్ళు రికమెండ్ చేసిన మరో అంశం ఏంటంటే, గతంలో కూడా మనం ఒక దీంట్లో చెప్పుకున్నాం, రేపు బడ్జెట్లో వీళ్ళు ఏమేమి కోరికలు అడిగారు అన్న దాని మీద కూడా ఒక వీడియో నేను ఆల్రెడీ పెట్టా, కావాలంటే అది కూడా మీరు ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఏంటి, యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్ కింద ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర దాదాపు డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలని వాడుకుంటూ ఆ డబ్బుల ద్వారా టూ జీ త్రీ జీ వాడుకునే సెల్ ఫోన్లు పక్కన పారేసి ఫైవ్ జీ ఎనేబుల్డ్ సెల్ ఫోన్లు వాడాలి అని అంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ఫోన్లు కొనుక్కోవటానికి రాయితీలు ఏమన్నా కల్పించండి. ఆ రాయితీ డబ్బుని మీరు యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్లో ఉన్న డెబ్బై ఏడు వేలు వాడుకునేలాగా చేయటం ద్వారా ఇచ్చేయండి.
అప్పుడు మీకు ఫైవ్ జీ ఫైవ్ జీ అభివృద్ధి చెందుతాయి అని చెప్పి రికమెండ్ చేశారు వాళ్ళు, వాళ్ళ సలహా ఇచ్చారు. దాన్ని ట్రాయ్ ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనేది వేరే సంగతి. అయితే ఇక్కడ సమస్య ఏంటి అని అంటే బిఎస్ఎన్ఎల్కు వచ్చే ఆదాయంలో seventy percent two G network three G network ద్వారానే వస్తున్నాయి అని వార్తలు ఉన్న నేపథ్యంలో ఆల్రెడీ ఇదివరకే సిమ్ములన్నీ కూడా ఫోర్ జీలోకి మార్చండి బిఎస్ఎన్ఎల్ సిమ్ములు కూడా అని చెప్పి ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసిన నేపథ్యంలో డిఓటి ఇదివరకే టూ జీ నెట్వర్క్లు రాబోయే రోజుల్లో మూసేయాలి అని నిర్ణయించిన నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్లో ఉన్న టూ జీ వాడే త్రీ జీ వాడే సబ్స్క్రైబర్లు దాని ద్వారా వచ్చే ఆదాయం మూతపడితే నష్టం కలిగేది ఎవరికి? ఇది ప్రాధాన్యమైన అంశం. అంటే two G three G network వాడకాన్ని మూసేయటం ద్వారా ఆ నెట్వర్క్ని మేము ఫోర్ జీ ఫైవ్ జీకి వాడతాం, దానికి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయండి, దానికి తగిన రాయితీలు ఇవ్వండి అని చెప్పారు. ఈరోజు ఇప్పుడు జస్ట్ నేను వీడియో చేయబోయే సమయానికి అప్పుడే కేంద్ర బడ్జెట్ కంటే ముందే కేంద్ర ప్రభుత్వం సెల్ ఫోన్లు తయారు చేయటానికి దిగుమతి చేసుకునే పరికరాల మీద సం ట్యాక్స్ని ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్కి తగ్గించింది. ఇది బడ్జెట్లో పెట్టల, గుర్తుపెట్టుకోండి. బడ్జెట్లో పెట్టకుండా బడ్జెట్ కంటే ముందే రేపు బడ్జెట్ ఉంది, ఈరోజు జనవరి థర్టీ ఫస్ట్, ఈరోజు సుంకాన్ని తగ్గిస్తున్నట్టుగా ఆర్డర్లు ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది పార్లమెంట్ సమావేశాల బిగినింగ్ కంటే ముందే. అంటే కన్సల్టేషన్ పేపర్ మీద ట్రై వాళ్ళు ఇంకా ఒక నిర్ణయం చేయటానికి ముందే మీరు ఏమేమి రాయితీలు అడిగారు టెలికాం రంగ కంపెనీలు ప్రభుత్వాన్ని అన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది వాళ్ళకి ఏమేమి రాయితీలు ఇస్తున్నారు అని అప్పుడే ప్రభుత్వం అనౌన్స్ చేసింది. కాబట్టి ఇటువంటివి జరుగుతున్నాయా? ఇంత లోతుగా సాంకేతిక అంశాలు ఏం పరిశీలించాలి సార్? మా పై కమిషను పెన్షన్ రివిజన్ గురించి సమ్మె చేయమంటే మీరు సాంకేతికత ఫైవ్ జీ మీద పెడతారేంటి అంటే నా దగ్గర సమాధానం ఉండదు. ధన్యవాదాలు.